రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube channel మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ ఈ గ్రేడ్ 1 కు సంబంధించి ENDOWMENT EO grade 1 కు సంబంధించి మనం ఆల్రెడీ చెప్పాం, గతంలో కూడా చెప్పాం. జనవరిలో రావాల్సిన జాబ్ క్యాలెండర్లో ఒక 7 పోస్టులు చూపించారు. సరే, జనవరిలో జాబ్ క్యాలెండర్ రాలేదు. జాబ్ క్యాలెండర్ జనవరిలో మిస్ కావడం వలన అంటే అప్పటికి ఉండే వేకెన్సీ వివరాలు కావచ్చు మేబీ. అయితే ఇప్పుడు ఈ యొక్క ఈ గ్రేడ్ 1కు సంబంధించిన పోస్టుల సంఖ్య కూడా మరి ఈ జాబ్ క్యాలెండర్ లేట్ అయింది కాబట్టి ఇంకా ఏమైనా భవిష్యత్తులో జరిగే ఖాళీలను కూడా లెక్కలోకి తీసుకొని వీటి సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందా అంటే ఉందని నేను అనుకుంటున్నాను. అంటే 7 కాదు, ఆ 7 కాస్త 16 కావచ్చు, లేక 16 కాస్త 20 కావచ్చు. వీటితో పాటుగా గ్రేడ్ 1తో పాటుగా ఆల్రెడీ వేకెన్సీ ఉన్న గ్రేడ్ 3 పోస్టులు కూడా మనకు రావడానికి అవకాశం ఉంది. గ్రేడ్ 3 ఆల్రెడీ గ్రేడ్ 3 ఒకసారి నోటిఫికేషన్ వచ్చేసింది. ఇంకా ఏదైనా గ్రేడ్ 3, ఎందుకంటే చాలా వేకెన్సీస్ ఉన్నాయి గ్రేడ్ 3 కూడా. సో కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను సిన్సియర్గా, దేవాలయాలలో సేవ చేయాలనుకునే వాళ్ళు, దేవాలయాలలో తప్పనిసరిగా మేము దేవాలయాల్లోనే సేవ చేయాలి అనుకునే వాళ్ళు మీరు మీ ప్రిపరేషన్ త్వరపడి స్టార్ట్ చేయండి. గ్రేడ్ 3 వస్తే ఓకే, ఆల్రెడీ గ్రేడ్ 1 అంటే కన్ఫామ్ తెలిసిపోయింది మనకు, గ్రేడ్ 1 వస్తుందన్న విషయం మనకు తెలిసిపోయింది. గ్రేడ్ 3 కూడా వస్తే ఇంకా మంచిది. సో కాబట్టి గ్రేడ్ 3 గ్రేడ్ 1కు సంబంధించి సేమ్ సిలబస్ ఉంటుంది. హిందూ ఫిలాసఫీ పేపర్ ఉంటుంది కంపల్సరీగా, జనరల్ స్టడీస్ పేపర్ ఉంటుంది. కాకపోతే గ్రేడ్ 1 వాళ్ళకి మాత్రము లాస్ట్లో సిపిటి ఎగ్జామ్ ఉండొచ్చు మేబీ, అది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఒకటి ఉంటుంది, అది క్వాలిఫైడ్ ఎగ్జామ్స్. గ్రేడ్ 1కు సంబంధించిన పోస్టుల సంఖ్య కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో. ఒకటే, మనం ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నాము అంటే ఒక దీర్ఘకాలిక ప్రణాళికతో మాత్రమే మనం ప్రిపరేషన్ సాగించాలి. ఏదో 2 నెలల్లో రావాలి నోటిఫికేషన్, 3 నెలల్లో మనకు ఎగ్జామ్ అయిపోవాలి, 4 నెలల్లో పోస్టింగ్ ఇవ్వాలనుకుంటే మాత్రం పొరపాటు. ఏపీపీఎస్సీ ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యే మిత్రులకి ఓపిక, సహనం ఉండాలి. అది 1 ఇయర్ పట్టచ్చు, 2 ఇయర్స్ పట్టచ్చు. సో నేను అంటే అందుకే అంటున్నాను, ఒకవైపు మీ పని మీరు చేసుకుంటూనే మీ ప్రిపరేషన్ కొనసాగించండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మన సమయం ఉంటుంది, చాలా సమయం ఉంటుంది. అప్పుడు మనం కొంచెం అవసరమే సెలవు పెట్టేసుకోవచ్చు.
సో హిందూ ఫిలాసఫీ ఎస్పెషల్లీ దేవాలయాల్లో సేవ చేయాలనుకునే మిత్రుల కోసం ఒక సువర్ణమైన అవకాశం గ్రేడ్ 1. గ్రేడ్ 1 గతంలో గ్రూప్ 2లో ఉండేది, ఇప్పుడు దీన్ని సపరేట్ చేశారు. గ్రేడ్ 1 అనేది ఒక గెస్టెడ్ ఉద్యోగం, గెస్టెడ్ స్థాయి పోస్టు, ఒక గెస్టెడ్ స్థాయి పోస్టు. మనకు ఒక పోస్ట్ ఉందా, రెండు పోస్టులు ఉందా అంటే గతంలో కూడా ENDOWMENT EO 60 పోస్టులు వచ్చినప్పుడు కూడా 60 పోస్టులేనా అని చెప్పి అనుకున్నారు చాలా మంది. 60 పోస్టులు అనుకున్నా 60 పోస్టులేనా అని క్వశ్చన్ మార్క్ పెట్టిన వాళ్ళు అక్కడే ఉండిపోయారు. నాకు కావాల్సిన ఒక పోస్టే కదా అనుకున్న వాళ్ళు ఆల్రెడీ సాధించారు, ఈ ఒక పోస్ట్ ఉద్యోగం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ జాబ్ క్యాలెండర్లో వాటి సంఖ్య, గ్రేడ్ 1 పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉండొచ్చు. At the same time grade 3కి సంబంధించిన పోస్టుల సంఖ్య కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి కేవలం హిందూ ఫిలాసఫీ దేవాలయాల్లో సేవ చేయాలి అనుకునే మిత్రులకు ఇది ఒక సువర్ణమైన అవకాశం. ఇంకా మేము వేరే ఉద్యోగాలు ఏం ప్రిపేర్ కావాలి, ఆల్రెడీ ఉద్యోగాలు ఉన్న వాళ్ళే ప్రిపేర్ అవుతున్నారు. దీనికి ఉద్యోగాలు ఉన్న వాళ్ళు మాత్రమే ప్రిపేర్ అవుతున్నారు. మీరు దీనికి ప్రిపేర్ కావడం వల్ల వచ్చే నష్టమే ఉండదు. ఒకవేళ ఉద్యోగం రాలేదనుకోండి, మీ ఉద్యోగం మీకు ఎక్కడ పోదు. అట్లా నేను రాకూడదని చెప్పి నేను చెప్పట్లేదు, రావాలని చదవండి, కంపల్సరీ వస్తుంది. నేను గమనించా, ఇప్పుడు మన దగ్గర చాలా మంది కానిస్టేబుల్స్ కావచ్చు, కొంతమంది సచివాలయంలో పనిచేసే అమ్మ మేడమ్స్ కావచ్చు, ఇంకొంతమంది బ్యాంకులో పనిచేసే మేడమ్స్ కావచ్చు, ఇంకా కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ ఉద్యోగాలు. ఈ ఉద్యోగాల్లో పనిచేసే వాళ్ళు హిందూ ఈ యొక్క టెంపుల్లోకి రావడానికి ప్రయత్నం చేస్తారు ఆల్మోస్ట్ ఆల్. కాబట్టి ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమ పద్ధతిలో చదువుకుంటూ వెళ్ళిపోతే కంపల్సరీగా మీరు ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న ఉద్యోగం నుంచి ఈ యొక్క ఉద్యోగాలకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సిన్సియర్గా ప్రయత్నం చేయండి. మీకోసం నేను ప్రతిరోజు ఇప్పటి నుంచి ప్రతిరోజు ఆల్రెడీ మన దగ్గర ఆల్రెడీ హిందూ ఫిలాసఫీకి సంబంధించిన క్లాసెస్ స్టార్ట్ చేశాం. At the same time general స్టడీస్కి సంబంధించిన క్లాసెస్ కూడా ఈ రోజే స్టార్ట్ చేస్తాం, ఏప్రిల్ 3వ తారీఖున. రెండు పేపర్లు కలిపి అయితే కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటుంది, విడివిడిగా కావాలన్నా కోర్సు తీసేసుకోవచ్చు. ఏ కోర్సు వ్యాలిడిటీ అయినా కానీ 1 ఇయర్ ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే దీనికి సంబంధించి నా నెంబర్ కాల్ చేయండి, ఒకసారి మీకు నేను ఇన్ఫార్మ్ చేస్తాను. తర్వాత ఈ హిందూ ఫిలాసఫీకి సంబంధించి నేను మొన్న ఒక వీడియో చేసి మీకు ఆల్రెడీ ఏమంటాం మనము, దేవాదాయ ధర్మాదాయ చట్టం 1987లోని సెక్షన్ 15, సెక్షన్ 15ని ప్రస్తుత ప్రభుత్వం సవరించి ఆ ట్రస్టీ బోర్డులో ఉండే బోర్డు మెంబర్ సంఖ్యను పెంచింది, వారిలో ఇద్దరికి అవకాశం కల్పించిందని చెప్పాం గతంలో. ఇక దీనిలోనే ఇంకొక చిన్న మీకు చిన్న జస్ట్ ఏదంటే మనకు common good fund, common good fund, ఈ common good fund, common good fund, common good fund అంటే ఏంటి అసలు? దేవాదాయ ధర్మాదాయ చట్టంలో, దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఈ కామన్ గుడ్ ఫండ్ అనే ఒక టర్మ్, ఒక పదాన్ని వాడుతూ ఉంటాం మనం.
నేను మనం చెప్పాను మీకు ఆల్రెడీ, కామన్ గుడ్ ఫండ్ అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 24,000 దేవాలయాలు ఉన్నాయి. 24,000 దేవాలయాల్లో ఒక్కొక్క దేవాలయం యొక్క ఆదాయం అనేది కొన్ని దేవాలయాలకు లక్ష ఉండొచ్చు, కొన్ని దేవాలయాలకు 2 లక్షలు ఉండొచ్చు, కొన్ని దేవాలయాలకు 5 lakhs పైన ఉండొచ్చు. ఏ దేవాలయాల యొక్క ఆదాయము 5 లక్షలకు పైన ఉంటుందో, ఏ దేవాలయాల యొక్క ఆదాయము 5 లక్షలకు పైన ఉంటుందో అటువంటి దేవాలయాల నుండి, అటువంటి దేవాలయాల యొక్క ఆదాయం నుండి ఆ దేవాలయాలకు వచ్చే ఆదాయంలో 9%, ఏ దేవాలయాల యొక్క ఆదాయము ఎన్ని లక్షల పైన, 5 లక్షలకు పైన ఆదాయం ఉండే దేవాలయాల యొక్క ఆదాయంలో 9% ఏం చేస్తాం, మొత్తానికి తీసుకొని ఆ ప్రతి దేవాలయం అంటే ఏ దేవాలయాల యొక్క ఆదాయం 5 లక్షల పైన ఉంటుందో వాటి యొక్క మొత్తం ఆదాయంలో నుంచి 9% డబ్బు తీసుకొని ఆ డబ్బు మొత్తాన్ని రాష్ట్రంలో ఉండే అన్ని దేవాలయాల నుంచి, అంటే అన్ని దేవాలయాలు అంటే కేవలం 5 lakhs పైన ఉన్న దేవాలయాల నుంచి వచ్చే ఆదాయంలో 9% తీసుకుని ఆ 9% మొత్తాన్ని ఒక ఫండ్కు మనం జమ చేస్తాం. ఆ ఫండ్ని మనం ఏమంటాము, కామన్ గుడ్ ఫండ్ అని చెప్పంటాం. ఆ కామన్ గుడ్ ఫండ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉంటుంది. ఈ కామన్ గుడ్ ఫండ్ ని ఏం చేస్తుంది దేవాదాయ ధర్మాదాయ శాఖ అంటే, ఏవైతే దేవాలయాలు మరి కొన్ని పాడైపోయింది, ఈ పాడైపోయిన శిథిలమైన దేవాలయాల యొక్క పునర్నిర్మాణానికి ఈ ఫండ్ను వాడుతూ ఉంటారు. కొన్ని దేవాలయాలకి పాపం ఆదాయం ఉండదు, ఆస్తులు ఉండవు. అటువంటి వాటిని తిరిగి మళ్ళా పునర్నిర్మించడానికి ఈ యొక్క కామన్ గుడ్ ఫండ్ వాడుతూ ఉంటాం. కామన్ గుడ్ ఫండ్ అర్థమైందా? కామన్ గుడ్ ఫండ్ అనే పదాన్ని మనం ప్రజెంట్ మనం బాగా చూస్తూ ఉంటాం. కామన్ గుడ్ ఫండ్ అంటే ఏంటి అంటే దేవాలయాల యొక్క ఆదాయం బేస్ చేసుకొని ఏ దేవాలయాల యొక్క ఆదాయము 5 లక్షల పైన ఉంటుందో అటువంటి దేవాలయాల యొక్క మొత్తం ఆదాయంలో 9% డబ్బుని తీసుకొని ఒక ఫండ్ రూపంలో నిల్వ చేస్తాం. ఆ నిల్వ చేసిన ఫండ్ ని మనం ఏమంటాం, కామన్ గుడ్ ఫండ్ గా పిలుస్తాం. ఈ కామన్ గుడ్ ఫండ్ అనేది, కామన్ గుడ్ ఫండ్ ని దేనికి ఉపయోగిస్తాం అంటే ఏవైతే దేవాలయాలు శిథిలమైపోయినాయో, శిథిలమైపోయిన దేవాలయాల యొక్క పునర్నిర్మాణానికి, లేకపోతే దేవాలయాలలో అంటే ఆదాయం లేని దేవాలయాలలో మౌలిక సదుపాయాలు కల్పించడం కోసము ఈ యొక్క కామన్ గుడ్ ఫండ్ ని వాడుతూ ఉంటాము. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో అంశం ఏంటంటే, రెండో అంశం మనకంటే ధూపదీప నైవేద్య పథకం. ఈ ధూపదీప నైవేద్య పథకాన్ని 2008లో ప్రారంభించారు. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? ధూపదీప నైవేద్య పథకం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే అప్పటి వరకు దేవాలయాలకి కనీసము దీపం వెలిగించే వారు కూడా ఉండేవారు కాదు. ఈ 2008లో ఈ ధూపదీప నైవేద్య పథకం స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి దేవాలయానికి కూడా కనీసం మొత్తం ఒక 10,000 20,000 డబ్బులు ఇచ్చేవారు. అప్పుడు అక్కడ ఒక అర్చకుడు పెట్టి ఆ అర్చకుడు ద్వారా మరి ప్రతిరోజు పూజ చేయడము, లేకపోతే ధూపాలు వెలిగించడము అట్లా చేస్తూ ఉండేవారు. సో కొంచెం నైవేద్యం పెట్టుకోవడము, లేకపోతే కొంచెం పూజ చేసుకోవడము, రెగ్యులర్గా ధూపదీప నైవేద్య పథకాన్ని 2008లో ప్రారంభిస్తూ వచ్చారు. కామన్ గుడ్ ఫండ్ అంటే ఏంటి, దానికి సంబంధించిన విషయాలు ఏంటి. సో కాబట్టి నేను చెప్పా, స్టార్టింగ్ నుంచి చెప్పాను, మీకు మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. గ్రేడ్ 1 మనకుండే ఖాళీల సంఖ్య అవి పెరగడానికి అవకాశం ఉంటుందా లేదా అంటే నేను అనుకుంటున్నాను పెరగడానికి అవకాశం ఉంటుంది చెప్పి అనుకుంటున్నాను. ఒకవేళ పెరగకపోయినా కంపల్సరీ నేను చెప్పే మొదట్లోనే మనకు కావాలి, నేను హిందూ టెంపుల్స్ లో కంపల్సరీ సేవ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే దీంట్లో ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఎటువంటి ప్రాబ్లం లేదు వాళ్ళకి. కంపల్సరీగా మనకు కావాల్సిన ఒక పోస్టే కాబట్టి చూడండి. ఇంకోటి ఏమంటాను నేను, ఈ క్యాలెండర్లో గ్రేడ్ 1 చూపించారు, అది జనవరిలో డ్రాఫ్ట్ రూపంలో. మనకి ఇంకా క్యాలెండర్ రాలేదు. ఒకవేళ రాబోయే క్యాలెండర్లో గ్రేడ్ 3 కూడా చూపిస్తే మనం ఏం చేయలేం కదా. అందుకనే సిన్సియర్గా కావాలి అనుకున్న వారు మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచి టచ్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి ADINARAYANA ACADEMY Hindu philosophy పేపర్ను ఆల్రెడీ హ్యాండిల్ చేస్తుంది, జనరల్ స్టడీస్ పేపర్ కూడా హ్యాండిల్ చేస్తుంది. దీనికి సంబంధించి మీకు ఏదన్నా సమాచారం కావాలంటే నా నెంబర్ ఉంటుంది. లేదు మన కంపల్సరీగా మన మీద నమ్మకం ఉంది, గతంలో మనం సాధించాము, 24 పోస్టులు సాధించాము దీంట్లో అని మనమైన భరోసా ఉంటే మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది. ఒకసారి ప్లే స్టోర్కి వెళ్ళి మనం యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, దాంట్లో మొత్తం వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసుకుని కోర్సు తీసుకునేటప్పుడు కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాతో సంప్రదించి మాత్రమే కోర్సు తీసేసుకోండి, ఎవరిని బలవంత పెట్టాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ క్లాసెస్ కానీ అన్ని కానీ మీకు ఏదైనా నచ్చినట్లయితే మాత్రం ఒక్కసారి మీ ఫ్రెండ్స్ తెలియపరచండి అంతే. ఎవరైనా మీకు ఆప్తులు అనుకున్న వాళ్ళు ఉంటే తెలియపరచండి అంతే చాలు. ఓకేనా? Thank you.